ఆశీర్వాదానికి వారసులకి మిమ్మల్ని పిలిచానన్నాడు దేవుడు. అయితే ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటను నమ్మినప్పుడు, ఆ వాక్య ప్రకారం జీవించినప్పుడు ఖచ్చితంగా ఆశీర్వదించబడతాం. Praise the Lord. అసలు ఆశీర్వదించబట్టుకే దేవుడు పిలిచాడు. మనం ఆశీర్వదించబడటం దేవునికి ఇష్టం, దేవుడికి సంతోషం. దేవుడు ఎందుకంటే మనం ఫలించి అభివృద్ధి పొంది భూమిని నుంచి ఉండాలని దేవుడు అంటున్నాడు. ఆదికాండ గ్రంథం 1వ అధ్యాయం 28వ వచనంలో మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నింపండి అంటున్నాడు దేవుడు. అంటే సమృద్ధిగా నువ్వు విస్తరించబడాలని, దీవించబడాలని దేవుని చిత్తం. నువ్వు దీవించబట్టలేదు, ఆశీర్వదించబట్టలేదంటే ఏదో ఆటంకం ఉందని గమనించుకోవాలి. అందుకని నీవు ఆశీర్వాదం పొందుకోవడానికి దేవుడు నిన్ను పిలిచాడని మొదట నువ్వు గ్రహించాలి, ఆ మాట నువ్వు నమ్మాలి. ఈ మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.